హలో దోస్తులు, welcome back to my channel. ఈరోజు కూడా మంచి టిప్తో మీ ముందుకు వచ్చాను. హోమ్ మేకర్స్ అయితే ఫ్రీ ఉన్న టైంలో అయితే చాలా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకైతే కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతుంది. పెద్ద బయట నుంచి ఏమి కొనకుండానే ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎలాగో హాలిడేస్ కాబట్టి పిల్లల ఎగ్జామ్ ప్యాడ్స్ అయితే పనికిరానివి చాలానే ఉంటాయి ఇంట్లో. అలా ఉన్నప్పుడు వాటిని అయితే పక్కన పడేయకుండా ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఒక ఎగ్జామ్ ప్యాడ్ ఉంది, ఇదైతే యూజ్ చేస్తలేను. దానికి ఉన్న పిన్ అయితే తీయొచ్చు, లేదంటే అలాగనే ఉంచు, ఎందుకంటే అది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి ఓపెన్ చేయడం కష్టము. ఒక ఎగ్జామ్ ప్యాడ్ తీసుకున్నాను, మీరు కావాలంటే రెండు తీసుకోవచ్చు. నేనైతే ఒకటి అవైలబుల్ ఉంది ఒకటి తీసుకున్నాను. ఇంకొకటి అయితే బట్టలు కొన్నప్పుడు అయితే ఒక బాక్సులు వస్తాయి కదా, అందులో ఈ డబ్బా అయితే చాలా గట్టిగా ఉంది. సో దీన్ని అయితే ఒకటి తీసుకున్నాను. తర్వాత ఈ డెకరేషన్ పేపర్ అయితే జస్ట్ పెద్ద కాస్ట్ ఏం కాదు, 10 రూపీస్ ఒకటి, అదొకటి తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంట్లో అవైలబుల్ ఉన్న పేపర్స్ ఏవైనా న్యూస్ పేపర్ అయినా పెట్టొచ్చు, లేదంటే చార్ట్స్ అలాగ ఉంటాయి కదా అవి కూడా యూజ్ చేయొచ్చు. ఇలా అయితే ప్యాడ్కి మొత్తం కూడా వెనకైతే స్టిక్కర్ వేసేసి ప్యాడ్కి మొత్తం అయితే అంటించేసాను. తర్వాత ఈ డబ్బాకి కూడా చుట్టూ కూడా కనిపించకుండా నాలుగు వైపులా కూడా అది రెడ్ కవర్ అయితే అంటించేస్తాను. రెండింటికి ఇలా అంటించుకున్నాక వీటికైతే మనము నాలుగు వైపులా నాలుగు బాటిల్స్ అయితే పెట్టాల్సి ఉంటుంది. నా దగ్గర అయితే 3 అవైలబుల్ ఉన్నాయి, నేనైతే మూడు మూడు బాటిల్స్ అయితే పెట్టుకున్నాను. 3 అయితే చిన్న బాటిల్స్, 3 పెద్ద వాటర్ బాటిల్స్. ఇలా అయితే కట్ చేసుకున్నాను. చాకు వేడి చేసి హాఫ్కి కింద అన్నీ కూడా సగానికి కింద అయితే కట్ చేసి మీరు ఇలాగనే పెట్టేయచ్చు, లేదంటే దీనికి పేపర్ పెట్టొచ్చు. నేనైతే నా దగ్గర ఉన్న పనికిరాని బ్లౌజ్ పీస్ మనం కుట్టించుకోకుండా చాలానే ఉంటాయి కదా, అలాంటి ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా దానికి సరిపోయేంత కట్ చేసుకొని గ్లూ అయితే అప్లై చేసి దీనికైతే బాటిల్ కనిపించకుండా మొత్తం అయితే కవర్ చేసి ఇలా అయితే అన్నిటికీ కూడా అంటించేసాను. మీరు కావాలంటే ఈ జాకెట్ బట్ట ప్లేస్లో పేపర్ అయినా కూడా అంటించుకోవచ్చు. బాక్స్కి అయితే పైన ఇలా కవర్ లాగా ఉంది కాబట్టి ఈ డబ్బాలు అయితే ఈ బాటిల్స్ అయితే అంటవు కాబట్టి నేను ఒక చార్ట్ పెట్టేసి ఆ చార్ట్ మీద గ్లూ పెట్టి అంటించేసాను. ఆ చార్ట్ మీద అయితే గట్టిగా అంటుతుంది. సో రెండింటికి కూడా అలాగే అడుగు భాగాన చార్ట్ పెట్టేసి ఆ తర్వాత బాటిల్స్కి గ్లూ పెట్టేసి అంటించాను. ఇప్పుడు ఈ ప్యాడ్ని మనం ఈ డబ్బా కింద అంటించాలి కాబట్టి ఈ బాటిల్స్ చార్ట్ మళ్ళీ రౌండ్గా కట్ చేసి అంటించేసాను. చూడండి ఫైనల్ లుక్ అయితే మనకి ఇలాగుంది. సో మీరు కావాలంటే ఇంకా కొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఇంకొక రెండు రెండు బాటిల్స్ అంటించేసి పెట్టుకొని ఇలా చేసుకుంటే కనుక మన కిచెన్లో అయితే చాలా బాగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. బాటిల్స్ కానీ చిన్న చిన్న డబ్బాలు ఏవైతే ఉన్నాయో, చాకులు కానీ ఏమున్నా చిన్న చిన్నవి అన్నీ కూడా మనం ఇంట్లో అయితే సెట్ చేసుకోవచ్చు. అన్నీ అక్కడ చిందరవందరగా పెట్టకుండా ఒకే దగ్గర క్లమ్జీ క్లమ్జీగా కాకుండా ఇలా అయితే మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. కిచెన్లో ఒక పక్కకైతే పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇలా పెట్టేసుకున్నాను. నాకైతే కిచెన్లో ఇవన్నీ కూడా పక్కన గ్యాస్ స్టవ్ పక్కనే ఉండుండే అవన్నీ కూడా ఇలాగైతే పెట్టేసుకున్నాను. సో మీకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ వాచ్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే బాక్స్ని మనమైతే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఇంకోటి ప్రిపేర్ చేసుకొని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా పెట్టేసుకున్నాను. అక్కడ కావాల్సినవన్నీ కూడా ఇందులో పెట్టేశాను. మనకు కావాల్సిన కాస్మెటిక్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కోమ్స్ కానీ చిన్న చిన్న పర్సులు కానీ అన్నీ కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి ఫ్రీ టైం ఉన్నప్పుడు. నుంచి అయితే ఏవి కొనుక్కుంటానే డబ్బులు పెట్టి ఇలాగైతే మనం ఇంట్లో ఉన్న వాటిని రీయూజ్ చేసుకోవచ్చు. సో టిప్ అయితే మీకు నచ్చితే కనుక ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.